హాయ్ అండి అందరికీ, welcome back to our YouTube channel. ఈ వీడియోలో మీకు హెన్నా ఎలా కలుపుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఏంటి అనేది మొత్తం నీట్గా నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ప్రతి ఒక్కటి నీట్గా నేను వీడియో తీసి పెట్టాను. ఈ వీడియో చూస్తే మీకు ఈజీగా ఇంట్లో హెన్నా ఎలా పెట్టుకోవాలి అనేది అయితే క్లియర్గా అర్థమవుతుంది. అందుకే మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసిరనుకో మీరు ఇంట్లోనే హెన్నా ప్యాక్ పెట్టుకోవచ్చు. హెన్నా ప్యాక్ రెడీ చేసుకోవడానికి హెన్నా న్యాచురల్ది తీసుకోవాలి. న్యాచురల్ హెన్న అయితేనే దీనికి బాగుంటుంది. ఒక బీట్రూట్ని తీసుకొని పొట్టు తీసి కడిగి నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని చాలా మెత్తగా మిక్సీ చేసుకొని పెట్టుకోవాలి పక్కకు. నేను చూపిస్తున్నాను చూడండి, ఫింగర్తో టచ్ చేసి అలా ఉంచే వరకు మెత్తగా చేసుకోవాలి. అలా చేసుకున్న మిశ్రమాన్ని మనం ముందుగా తెచ్చుకున్న హెన్న పౌడర్ ఉంది కదా, హెన్న పౌడర్ని ఒక బౌల్లో వేసుకొని ఆ బౌల్లో మనం మిక్సీ చేసి పెట్టుకున్న బీట్రూట్ మిశ్రమాన్ని కలుపుకోవాలి. బీట్రూట్ లేనప్పుడు బీట్రూట్కి బదులుగా కాఫీ పౌడరు డికాషన్ చేసి అది చల్లారిన తర్వాత హెన్న పౌడర్లో కలిపి అలా కూడా వాడుకోవచ్చు. కానీ కాఫీ పౌడర్ కన్నా బీట్రూట్ చాలా మంచిది హెయిర్కి. అందుకే కాఫీ పౌడర్ బదులు ఎప్పుడు బీట్రూట్ వాడేలానే చూసుకోండి. బీట్రూట్తోనే మిక్సీ కలుపుకునేటట్లు చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలా కొంచెం గట్టిగానే ఉండేటట్లు కలపండి. ఎందుకంటే దీని తర్వాత వీటికి కొన్ని యాడ్ చేసేది ఉంటుంది. అంది ఇది కలిపి ఎక్కువ జోరైతే హెయిర్కి పెట్టుకున్నప్పుడు లూజ్ అయ్యి కారిపోతూ ఉంటుంది. అలా కారకుండా ఉండాలంటే ఫస్ట్ ప్రాసెస్ ఇది కాబట్టి దీన్ని కొంచెం గట్టిగా ఇలానే కలిపి పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, స్పూన్తో అంటుంటే ఎలా ఉందో అలానే ఉండేటట్లు కలపండి. అలా కలిపి పెట్టిన మిశ్రమాన్ని ఒక త్రీ అవర్స్ వరకు నాననివ్వాలి. లేదంటే వన్ నైట్ మొత్తం నాననిచ్చినా ఏం కాదు. అలా నానిన తర్వాత ఆ మిశ్రమంలో ఒక రెండు స్పూన్ల పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసుకొని దాన్ని మంచిగా నీట్గా కలుపుకోవాలి. పెరుగు గడ్డలు గడ్డలు కనపడకుండా మొత్తం అందులో కలిసిపోయేటట్లు కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టిన మిశ్రమంలో ఒక ఎగ్ అందు ఎగ్గుని ఎల్లో పడకుండా వేసుకోవాలి. ఎల్లో పడకుండా ఓన్లీ ఎగ్ వైట్ మాత్రమే ఈ మిశ్రమంలో వేసుకోవాలి. ఎల్లో పడితే అది స్మెల్ వస్తుంది, గలీజ్ అనిపిస్తుంది. పెట్టుకున్నంతసేపు ఆ స్మెల్తో ఉండలేరు, తొందరగా కడగాలని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. ఆ స్మెల్ కోసమే ఎగ్ వైట్ మాత్రమే వేసుకొని చెప్తున్నాను. ఎల్లో అయితే స్మెల్ వస్తుంది కాబట్టి వద్దు అని. నాకైతే నచ్చదు ఆ స్మెల్, అందుకే నేను వాడను. తర్వాత రెండు లెమన్ లెమన్ కట్ చేసి ఆ జ్యూస్ పిండుకోవాలి. అలా పిండుకున్న వాటిని మొత్తం ఇలా నీట్గా కలిపి పెట్టుకోవాలి. అలా కలిపిన మిశ్రమాన్ని జుట్టు ఫస్ట్ చిక్కులు లేకుండా తీసుకొని మధ్య పాపడ తీసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో, వీడియో శ్రద్ధగా చూడండి, మీకు అర్థమవుతుంది ఎలా పెట్టుకోవాలన్నది. మీరు ఇంత ప్రాసెస్ చేసి ఆ హెన్నా ఎలా పెట్టుకోవాలనేది తెలియక దాని యూజ్ లేకుండా అవుతుంది. మధ్య పాపడ తీసి మధ్యలో మాడ కన్నా కొంచెం వెనక ప్లేస్లో ఒక రెండు పాయలు తీసుకోవాలి. ఇలా తీసుకున్న పాయల్ని అటు ఇటు మొత్తం జుట్టు సైడ్కి అనేసి మాడ కనిపించేలా జుట్టు ఇలా సైడ్లో అనుకొని ఆ మాడకి మనం కపి కలిపి పెట్టుకున్న హెన్న మిశ్రమాన్ని అలా మాడకి అప్లై చేసుకోవాలి. నేను పెడుతున్నాను చూడండి, వీడియోలో నీట్గా కనిపిస్తుంది. అలా మాడకు టచ్ అయ్యేటట్లు హెన్న అప్లై చేసుకోవాలి. తర్వాత ఆ మధ్యలో మిడిల్లో తీసుకున్న పాయ ఉంది కదా, దానికి మొత్తానికి కూడా అప్లై చేసుకొని ఆ అప్లై చేసుకున్న ఆ పాయని మధ్యలో ముడేయాలి. నేను చూపిస్తున్నాను చూడండి, రౌండ్గా ఎలా వేసుకుంటున్నానో అలా వేసుకోవాలి. ముడేసుకోవడం అంటే మధ్యలో నుంచి తీస్తారు కదా, అలా తీస్తే మనం హెయిర్ ప్యాక్ క్లీన్ చేసేటప్పుడు కష్టమవుతుంది. అందుకే ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకుంటే హెయిర్ క్లీన్ చేసుకునేటప్పుడు మాత్రం ఈజీగా బయటికి వస్తుంది, లేదంటే ఇబ్బంది అయిపోతుంది. నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో. అలా మధ్య పాయని మొత్తం చుట్టేసుకోవాలి హెన్న అప్లై చేస్తూ. అలా ముడి వేసుకోవడం అయిపోయిన తర్వాత ఆ మధ్యలో ఉన్న ముడికి ఒకసారి లెఫ్ట్, ఫస్ట్ అయితే లెఫ్ట్ సైడు ఇలా నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో, అలా ఒక పాయ తీసుకోవాలి. ఆ ముడి చుట్టూ సైడ్ల వరకు తీసుకొని ఆ మధ్యలో తీసుకున్న హెయిర్ కూడా మొత్తం నీట్గా హెన్నని అప్లై చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి వీడియోలో నీట్గా, మీకు చెప్తే అర్థం కాకపోవచ్చు, అందుకే వీడియోలో అయితే నీట్గా మీకు అర్థం అవ్వాలని చెప్పేసి దగ్గర నుంచి తీశాను చూడండి. అలా అప్లై చేసుకోవాలి. ఫస్ట్ లెఫ్ట్ లెఫ్ట్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఆ పాయని మొత్తం మధ్యలో ముడేసుకున్న హెయిర్ ఉంది కదా, ఆ హెయిర్కి చుట్టేసుకోవాలి. తర్వాత రైట్ సైడ్ రైట్ సైడ్ కూడా సన్న పాయ తీసుకోవాలి ఆ ముడి చుట్టూ తీసుకొని ఆ తర్వాత దానికి కిందికి మాడ ఉంది కదా కనిపిస్తుంది చూడండి, ఆ మాడకు కూడా మనం హెల్ కలిపి పెట్టుకున్న హెన్న పౌడర్ని ఇలా అప్లై చేసుకోవాలి ఫింగర్స్తో. బ్రష్ ఉంటే బ్రష్తో వాడచ్చు, కానీ మీకు ఫింగర్స్తో అయితే ఈజీగా అర్థమవుతుంది అని చెప్పేసి నేను ఫింగర్స్తో పెడుతున్నాను. ఇలా ఫస్ట్ లెఫ్ట్ తర్వాత రైట్, అలా ఒకసారి లెఫ్ట్ ఒకసారి రైట్ తీసుకొని మొత్తం కింది వైపు ఇయర్ నుంచి కింది వైపు మొత్తం హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ముందు పార్ట్కి అప్లై చేసుకోవాలి. ఫస్ట్ అయితే వెనక వైపే పెట్టుకోవాలి. వెనక వైపు మొత్తం అయిపోయిన తర్వాతనే ముందు పార్ట్ పెట్టుకుంటే హెయిర్ క్లీన్ చేసుకునేటప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. ఇలా హెన్న పెట్టుకోవడం వల్ల హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది, చుండు పోతుంది. అలాగే ఎండాకాలం టైంలో అయితే మనకు హీట్ కూడా కంట్రోల్ అవుతుంది. అందులో కొంతమందికి హెడేక్ ఉంటుంది కదా, హెడేక్ కూడా కంట్రోల్ అవుతుంది. నేను చెప్తుంది అబద్ధం అయితే కాదు, నేను చాలామందికి హెన్న అప్లై చేశాను. చాలామంది కస్టమర్స్ నాకు రివ్యూ అదే చెప్పారు, హెన్న పెట్టుకోవడం వల్ల అయితే హెయిర్ ఫాల్ కంట్రోల్ అయింది, దాంతోపాటు నాకు హెడేక్ కూడా తగ్గిందని చెప్పేసి. ఇది న్యాచురల్ హెన్న కాబట్టి మనకు సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండవు, ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. దీనివల్ల ఇంకా మనకి హెయిర్ కలర్ బ్లాక్గా ఉంటుంది న్యాచురల్గా. మనం ఇది పెట్టుకుంటే రెడ్ కదా, దానివల్ల జుట్టు అంతా రెడ్గా అవుతుందేమో అని చెప్పేసి మీరు అనుకుంటున్నారేమో, కానీ అయితే అలా అయితే కాదు. ఒకవేళ వైట్ హెయిర్ ఏమన్నా ఉంటేనే అది రెడ్ కలర్లో అవుతుంది, మిగిలిన బ్లాక్ కలర్ ఉన్న హెయిర్ అయితే ఖచ్చితంగా బ్లాకే ఉంటుంది. అది ఇంకా హెయిర్ ఎండలో వెళ్ళినప్పుడు షైన్ అవుతూ మంచి కలర్లో కనిపిస్తుంది. చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుంది. మొత్తం ఫ్రంట్ బ్యాక్ ఇలా మొత్తం నీట్గా అప్లై చేసుకుంటూ మాడకు తగులుతూ హెయిర్ మొత్తానికి అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేసుకున్నాక మొత్తం కొప్పు అయిపోయింది కదా, ఈ కొప్పు అయిపోయిన తర్వాత దానిపైన కూడా హెన్నని పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత దానిపైన హెయిర్ క్యాప్ ఉంటే క్యాప్, క్యాప్ లేనప్పుడు ఇంట్లో ఉండే ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి కదా, అవి పెట్టుకోవచ్చు. అలా పెట్టుకొని ఒక త్రీ అవర్స్ ఉంచుకొని తర్వాత క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకునే ముందు షాంపూ అయితే అసలు వాడొద్దు. షాంపూ వాడైతే క్లీన్ చేసుకోకండి. క్లీన్ చేసుకున్న తర్వాత డ్రై అయినాక హెయిర్కి ఆయిల్ అప్లై చేసి ఒక టూ అవర్స్ తర్వాత అప్పుడు షాంపూ పెట్టుకొని తలస్నానం చేయండి. కానీ ఫస్ట్ హెన్నా క్లీన్ చేసేటప్పుడు అయితే షాంపూ అయితే అస్సలు వాడకండి. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయిందనుకో కామెంట్ చేసి చెప్పండి. సరే అండి, ఓకే బాయ్. మరి ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.